Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎంత పెద్ద సమస్యలున్నా, ఎంత పెద్ద అమౌంట్ అప్పులున్నా సరే తీరిపోయే అద్భుతమైన ఒక మంచి పరిహారం మీతో షేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు చూపించబోయే ఈ ఒక్క ఆకు దొరికినా చాలు, మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీకు ధన ఆదాయం మరింతగా పెరిగే ఒక అద్భుతమైన ఒక అవకాశం అనేది కూడా అని చెప్పుకోవచ్చు. అది ఎప్పుడు చెప్పుకోవాలి, ఆ ఆకు ఏంటి, ఎలా చేయాలి, ఈ పరిహారానికి ఎలాంటి నియమాలు ఉండాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా యూస్ అవుతుందండి, కాబట్టి ఎవరు స్కిప్ చేయొద్దు. తప్పకుండా ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది కాబట్టి మరికొంతమందికి కూడా షేర్ చేయండి. వాళ్ళు చేసుకునే మంచి ఫలితం పొందితే ఆ అదృష్టం అనేది వాళ్ళకి దక్కితే అది హ్యాపీయే కదండి. కాబట్టి మరికొంతమందికి కూడా షేర్ చేసేదానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఇక ఈ యొక్క మన సమస్యలు, ముఖ్యంగా డబ్బు సమస్యలు తీరిపోయే ఈ ఆకు ఏంటి అని చూస్తే, ఆ ఆకు వచ్చి మనకు సబ్జా ఆకండి. సబ్జా అనేది మనకు సబ్జా గింజలు తెలిసే ఉంటుంది కదా, అది వాటర్లో వేస్తే జల్లీ మాదిరిగా వచ్చేస్తాయి. వెయిట్ లాస్కి కానివ్వండి, కొలెస్ట్రాల్ తగ్గేదానికి ఇదంతా కూడా మంచిగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఆ చెట్టుని మనం సబ్జా చెట్టు అంటాము. అది తులసి జాతికి చెందిన ఒక మొక్క అన్నమాట. ఈ యొక్క ఆకు తులసిలాగే మంచి వాసన, ఇది ఇంకా తులసి కంటే కూడా ఈ సబ్జా అనేది మరింత వాసన అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనిని రుద్రజాడ అని కూడా అంటారు. ఈ సబ్జా చెట్టుని రుద్రజాడ అని కూడా అంటారు. అది ఎంత అంటే అంత సుగంధభరితమైన వాసన. ఒకసారి మనం బాగా చేతికి నలిపే ఉంటుంది, ఒక గంట సేపు కూడా ఆ స్మెల్ అనేది పోదన్నమాట. అంత ఆకు ఎంత పరిమళం అనేది ఉంటుంది. ఆ ఆకు అనేది ఎక్కడ సుగంధభరితమైన వాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఈ సంగతి మనకు తెలిసిందే. ఈ సబ్జా ఆకు మనకు ఒక్కటి దొరికినా చాలండి ఈ పరిహారానికి. తప్పకుండా మనకున్న అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి ఆ ఆకు సబ్జా ఆకు, రుద్రజాడ అని కూడా అంటారు. ఇది వచ్చి మామూలుగా మనకు ఈ తులసి చెట్టులాగే ఉంటుంది. చూసేదానికి దూరం నుంచి చూస్తే తులసి మొక్కలాగే ఉంటుంది అన్నమాట. కాకపోతే తులసి ఆకులు కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి, ఇవి పెద్ద ఆకులుగా ఉంటాయి సబ్జా ఆకులు అనేవి. కాబట్టి ఈ ఆకులు అనేవి ఒక్కటి దొరికినా కూడా మనకి ఈ పరిహారానికి యూస్ అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ చెట్టు ఉండకపోవచ్చు, చాలామంది ఇంట్లో ఉండకపోవచ్చు. ఉంటే మాత్రం తప్పకుండా ఒక ఆకు అనేది తీసి పెట్టుకో ఒక ఆకు అనేది ఈ పరిహారానికి ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా ఇంట్లో ఇంట్లో ఉన్నా కూడా కోసుకొచ్చుకోండి. మీకు ఎప్పుడు దొరికినా కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. కానీ చేసుకోవాల్సిన సమయం ఎప్పుడు అంటే గురుహోర. మనకు ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో గురుహోర అనేది ఉంటుంది. గురువారమే కాకుండా ప్రతిరోజు కూడా ఉంటుంది. కాబట్టి ఆ గురుహోర సమయంలో చేస్తే మనకు మరింత ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఎందువల్లంటే ఈ యొక్క ఆకు గురు భగవానుడికి చాలా ప్రీతికరమైనదిగా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ గురుహోరాల మనం ఇట్లాంటి పరిహారాలు చేసినప్పుడు గురు అనుగ్రహంతో మనకున్న ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి. అందులో ముఖ్యంగా డబ్బు సమస్యలు తీరిపోతాయని ఈ ఆకుని ఉపయోగించుకోవాలి. అందువల్ల ఈ ఆకు ఎప్పుడు దొరికితే అప్పుడు ఎందుకు చేసుకోమంటున్నానంటే అందరికీ సమయానికి దొరకదు కాబట్టి. అకస్మాత్తుగా మనం ఏదో ఊరికి వెళ్ళాము, అక్కడ దొరికాయి, అప్పుడు మనం అవి తెచ్చుకొని మనం సాయంత్రానికి ఇంటికి వచ్చాము, అప్పుడు గురుహోరా ఉండింది చేసేసుకోవచ్చు. తెల్లవారితే మళ్ళీ అది వాడిపోతుంది కదా. కాబట్టి అందువల్ల మీకు ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడు చేసుకోమని చెప్పి చెప్తున్నాను. కాబట్టి గురుహోరా సమయంలో చేసుకుంటే బెటర్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా గురువారం గురుహోరాలో చేసుకుంటే ఇంకా ప్రమాదం, మంచి బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది ఒకవేళ మీ ఇంట్లో చెట్టు ఉంటే మీరు గురువారం రోజు కూడా చేసుకోవచ్చు, లేదా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఇక ప్రతిరోజు గురుహోరా సమయాలు మాకు ఎలా తెలుస్తుంది అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి. మీరు గూగుల్లో కొట్టినా ఉంటుంది, లేదా క్యాలెండర్లో కూడా చూసినా కూడా ఉంటుంది. ఈరోజు ఏ సమయంలో మనకు గురుహోరా ఉంటుంది అని చెప్పి నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఆ గురుహోర సమయంలో నేను గూగుల్ నుంచే తీసానమాట. దాంట్లో మీరు కొంచెం జూమ్ చేసుకొని సోమవారం ఎప్పుడు ఉంటుంది, శనివారం ఎప్పుడు ఉంటుంది, ఆదివారం ఎప్పుడు ఉంటుంది, తర్వాత మంగళవారం, గురువారం, శుక్రవారం ఎప్పుడెప్పుడు ఉంటుంది అని చెప్పి మీరు చూసుకొని మీకు తగ్గట్టుగా అనేది చేసుకోవచ్చు అనమాట. మీకు మంగళవారం రోజు దొరికింది, ఆ సమయంలో గురుహోర ఎప్పుడుందో ఆ రోజు అనేది చూసుకొని చేసుకోండి. ఇక ఏం చేయాలి అంటే ఒకే ఒక ఆకు చాలండి. ఆ ఆకుని మనం ఒక ఆకు తీసుకొని నీట్గా వాష్ చేసుకోండి. దీన్ని దీంట్లో వచ్చి ఒక one rupee coin, one rupee అనేది ఎందుకంటే మనం ఎంత కోటీశ్వరులు అవ్వాలన్నా కోట్ల డబ్బులు లెక్కించాలన్నా ఒక్క రూపాయితోనే ఆరంభం అవుతుంది కదా. అందువల్ల ఒక్క రూపాయి కాయిన్ అనేది ఆకులో పెట్టేసి మళ్ళీ చేసేయండి. అంటే లోపల పెట్టి చుట్టూ మళ్ళీ చేసి అయ్యో పడిపోతుంది అనుకుంటే ఏదైనా దారం తీసి కూడా ఏ కలర్ దారం ఉన్నా సరే తీసి కట్టేసేయండి. దీన్ని మీరు ఎక్కడ డబ్బులు నగలు ఇలాంటి ప్లేస్ ఉంటుంది కదా బీరువాలో, అక్కడ పెట్టేసేయండి. ఇది ఆరు నెలలకు ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. మీకు డబ్బు అనేది విపరీతంగా వచ్చే ఒక అవకాశం అనేది ఏర్పరుస్తుందండి. అంటే లక్ష్మీ కటాక్షం, గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఒకవేళ రెండు బీరువాలు పెట్టుకున్నారు, రెండు ఆకులు తెచ్చుకొని ఇదే విధంగా పెట్టుకొని, అదేవిధంగా వ్యాపారం చేసేవాళ్ళు గల్లా పెట్టి గల్లాపెట్టెలో మస్టగా వేసుకోండి. మంచి వ్యాపార లాభం అనేది ఉంటుందన్నమాట. వ్యాపారం చేసే స్థలంలో తప్పకుండా పెట్టుకోండి. అదేవిధంగా మీరు జాబ్ చేసేవాళ్ళు ఒక సాఫ్ట్వేర్ లేదా వేరే జాబ్ చేసేవాళ్ళు ఆఫీస్ వర్క్ లాగా ఉంటుంది, అలాంటప్పుడు మీ బ్యాగుల్లో పెట్టుకొని మీ క్యాబిన్ దగ్గర కూడా అది పెట్టుకోవచ్చు అన్నమాట. తీసుకెళ్ళి ఆ సమయంలో అనేది పెట్టుకోవచ్చు. ఇది ఎక్కడ ఈ ఈ సువాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది చేస్తుందండి. తప్పకుండా ఈ యొక్క సుగంధభరితమైన ఈ సబ్జా ఆకు మరియు రుద్రజడ అనే ఈ యొక్క చెట్టు ఆకుని తీసి వన్ రూపీ కాయిన్ పెట్టి మీరు మీ బీరువాలో డబ్బు నగలు పెట్టే చోటు అనేది పెట్టుకోండి. మీరు ఇంకా మేము పూజ రూమ్లో పెట్టుకుంటామంటే పెట్టుకోవచ్చు. రెండు బీరువాలు ఉన్నాయంటే రెండు బీరువాల్లో కూడా పెట్టుకోవచ్చు. ఆరు నెలలకు ఒక్కసారి మారిస్తే సరిపోతుందండి. అదే వన్ రూపీలో పెట్టి ఆకును మాత్రం మనం మార్చుకుంటూ ఉంటే సరిపోతుందన్నమాట. తప్పకుండా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోండి. చాలా సులభమే. తప్పకుండా చేసుకొని మంచిగా మీరు ధన ఆదాయం పొందాలి, లక్ష్మీ కటాక్షం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.